Welcome to PM7 Varthalu. తెలంగాణలో ఆర్టీసీ బస్సు స్టీరింగ్ ని పట్టుకున్న తొలి మహిళ ఎవరో తెలుసా? ఆమె పేరు సరిత. ఓ మారుమూల తాండా నుంచి బయలుదేరిన ఆమె ప్రయాణం ప్రతి మహిళకు స్ఫూర్తిగా నిలుస్తోంది. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం మండలంలోని సీత్యా తాండాలో పుట్టిన సరిత చిన్నతనం నుంచే ఎన్నో ఆర్థిక కష్టాలను ఎదుర్కొన్నారు. అక్క ఇంట్లో ఉంటూ దేవరకొండలో 8వ తరగతి వరకు చదివారు. ఆ తర్వాత ఓపెన్ స్కూల్ ద్వారా 10వ తరగతి పూర్తి చేశారు. కుటుంబానికి సహాయం చేయాలనే బాధ్యతతో ముందుగా ఆటో నడపటం నేర్చుకున్నారు. 5 ఏళ్ల పాటు తన ఊరు నుంచి తండాకు ఆటో నడిపారు. తర్వాత తన కలల్ని వెంబడిస్తూ బస్ డ్రైవింగ్ కూడా నేర్చుకున్నారు. ఆజాద్ ఫౌండేషన్ సహాయంతో ఆమె ఢిల్లీలో బస్ డ్రైవర్ గా ఉద్యోగం పొందారు. తర్వాత ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ విడుదల చేసిన మహిళా డ్రైవర్ ఉద్యోగ నోటిఫికేషన్ కు అప్లై చేసి దేశం మొత్తం మీద ఎంపికైన ఏకైక మహిళ ఆమెనే. ఆమె మానసిక బలం, నడక, స్ఫూర్తి అక్కడితో ఆగలేదు. వృద్ధ తల్లిదండ్రుల సేవ కోసం తిరిగి తెలంగాణకు వచ్చేందుకు ప్రయత్నించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్లకు లేఖలు రాసి తెలంగాణలో ఉద్యోగ అవకాశం కోరారు. దీనిపై స్పందించిన అధికారులు ఆమెకు టీజీఎస్ ఆర్టీసీలో డ్రైవర్ గా ఉద్యోగం కల్పించారు. మొదటి రోజు హైదరాబాద్ లోని ఎంజీబీఎస్ నుంచి మిర్యాలగూడ వరకు నాన్ స్టాప్ బస్ నడిపి చరిత్ర ఒక తండా యువతి దేశాన్ని ప్రభావితం చేసిన డ్రైవర్ అయింది. ఇది సరిత కథ మాత్రమే కాదు, ప్రతి ఆడబిడ్డ కలల కథ.